చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నవన్నీ కూడా ఈరోజు రీస్టాక్ చేశానండి. అలాగే మైత్రేయ ముహూర్తం గురించిన వీడియోలో చాలా మందికి సందేహాలు ఉన్నాయి. వసకం ఏం చేయాలి, Pacchakarpooram ఏం చేయాలి, బిర్యానీ ఆకు ఏం చేయాలని చెప్పేసి దీని గురించి సపరేట్గా ఒక్కొక్కరు అడిగిన సందేహాలకి ఒక్కొక్క షార్ట్ అనేది పెట్టబోతున్నానండి. అందుకని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, ఆ సందేహాలు మీరు తీర్చుకోగలుగుతారు. అలాగే మన ఛానల్లో అన్ని రకాల పూజా సామాగ్రితో పాటు వివిధ రకాల పూజా బుక్స్ అనేవి కూడా, పుస్తకాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. ఇవి కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ప్రోటీన్ పౌడర్ కూడా ఇక రెడీ అయిపోతుందండి. ఎవరికైనా కావాలంటే ప్రీ బుకింగ్ చేసేసుకోండి. ఎందుకంటే ప్రోటీన్ పౌడర్ ఎప్పుడు కూడా హాట్ కేక్ లాగా రెడీ చేసిన ఒక త్రీ ఫోర్ డేస్లోనే కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వడానికి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. అందుకని కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇక చాలా మంది గత వన్ మంత్ నుంచి అడుగుతున్నారండి. అయితే అడుగుతున్నారు మీరు, అలాగని నేను తెప్పించిన తర్వాత ఉండిపోతాయేమో అని భయం. ఎందుకంటే నాది చిన్న బిజినెస్ కదండి. ఇప్పుడు ఒక దాంట్లో అమౌంట్ అనేది నేను పెట్టేశాను అనుకోండి, అది అమ్ముడు కాకపోతే నేను అమౌంట్ అనేది వేరే దాంట్లో నేను ఇన్వెస్ట్ చేయలేను కదా, వేరే వస్తువులు తెప్పించడానికి నా దగ్గర అమౌంట్ ఉండదు కాబట్టి ఆలోచిస్తూ వచ్చాను. కాకపోతే చాలా మంది వాట్సాప్లో మన షార్ట్స్ చూసి వీడియోస్ చూసి అడుగుతూ ఉన్నారనమాట. అందుకని నేను ఈ రోజైతే కొన్ని వస్తువులు అయితే తెప్పించానండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ కావాలంటే మాత్రం నాకు ప్రీ బుకింగ్ చేసుకుంటే నేను వెంటనే తెప్పించగలుగుతాను అనమాట. అంటే నాకు ఒక షూరిటీ ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. చూడండి ఎన్ని తెప్పించానో.
ఇవి చాలా మంది అడుగుతున్నారండి. ఆహ్, out of stock, out of stock అని చెప్తూ వస్తూనే ఉన్నా అనమాట. ఎట్టకేలకైతే మొత్తం మీద తెప్పించానండి. ఎక్కువ స్టాక్ తెప్పించాను. దగ్గర దగ్గర మీకు ఒక థర్టీ పీసెస్ అయితే తెప్పించానండి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇవైతే మాత్రం అస్సలు ఉండట్లేదండి. చాలా మంది తీసుకుంటున్నారు. ఆ తీసుకున్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ అప్పుడైతే చాలా పీసెస్ తెప్పించాను, అయిపోయాయి. మళ్ళీ మళ్ళీ తెప్పించవలసి వచ్చిందనమాట. ఇవి తెప్పించడానికి కొంచెం టైం అయితే పట్టిందండి. ఇవి ఈ విధంగా ఉంటదండి మనకి కీర్తిముఖుడు. మనకి ఈ ఇది మనం ఎలా పెడితే ఎంత ఉంటుందో అంత సైజు ఉందండి. దీనికి వెనకాతలు తగిలించుకోవడానికి చిన్న హుక్ కూడా ఇచ్చారనమాట. ఇది ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి నేను నెక్స్ట్ వీడియోలో అనేది షేర్ చేస్తాను. చూడండి, ఇది కీర్తిముఖుడు. చూడండి ఎన్ని తెప్పించానో మీకోసం. ఎవరికైనా కావాలంటే మాత్రం వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. All over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ గా ఉంటాయి, రీజనబుల్ గా ఉంటాయి. కీర్తిముఖుడు అయితే ఈ విధంగా తెప్పించానండి. ఇవి వచ్చేసి Gurrapunada అండి.
ఈ Gurrapunada కూడా చాలా అయితే చాలా అమ్మామండి మనం. ఆ ఒక్కొక్కరైతే ఐదారు తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీసుకుంటున్నారు అనమాట. అలా తీసుకుంటున్నారు కదా అని నేనైతే షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేరేగా వేయనండి, ఎలా వేస్తానో అంతే షిప్పింగ్ ఛార్జ్. అక్క ఇవి నల్ల గుర్రంపైన కొత్తవా అని అడుగుతున్నారు. చూడండి, కొత్తవా పాతవే కదండి. ఇవి నల్ల గుర్రం ధరించినవేనండి. నల్ల గుర్రం వేసి అవి తీసి పంపించినవి అనమాట. ఇవి ఎందుకు ఇంత నమ్మకంగా చెప్తున్నానంటే ఇవి మార్వాడి షాప్ లో తీసుకుంటున్నానండి. మార్వాడి షాప్ లో తీసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా నమ్మకంగా ఉంటారండి. మార్వాడి వాళ్ళు వాళ్ళు పది ఒకటికి పది సార్లు అడిగి ఇది అనేది నేను తెప్పిస్తున్నాను అనమాట. ఈ Gurrapunadaలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పాను. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్. ఇవి వచ్చేసి ఏకాక్షి నారికేళం అండి. ఈ ఏకాక్షి నారికేళాన్ని ఇంట్లో పెట్టుకుంటే చాలా చాలా మంచిది. దీన్ని కూడా నేను చాలా తెప్పించానండి ఇప్పటి వరకు. ఆ అయితే చాలా మంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని చెప్పి మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇవి కూడా లిమిటెడ్ తెప్పిస్తున్నానండి. ఎందుకంటే మనది చిన్న షాపు, చిన్న బిజినెస్ కదా, ఎక్కువ బల్క్ లో తెచ్చుకొని పెట్టుకునేంత అయితే మన దగ్గర బడ్జెట్ లేదండి. అందుకని తక్కువ తక్కువ తెప్పిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇవి మీకు కావాలంటే ఎక్కడెక్కడికో తిరగాల్సిన పని ఉంటుందండి. మన దగ్గర అయితే అన్ని పూజా సామాగ్రితో పాటు ఇలాంటి వస్తువులు కూడా మీకు ఈజీగా అనేది అవైలబుల్ ఉంటాయి. అందుకని నేను చెప్తున్నాను. ఇది కూడా ఏకాక్షి నారియల్ కూడా మీకు కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఈ Karungali bracelets కూడా చాలా మంది అడుగుతున్నారండి, అక్క Karungali bracelets తెప్పించండి, అక్క Karungali bracelets తెప్పించండి అని. ఇవి కూడా నేను అక్కడే తెప్పించానండి. ఇవి కూడా మనకి ఒరిజినల్ Karungali mala అన్నమాట, bracelets అన్నమాట మనకి. ఇవి ఈ విధంగా ఉంటాయండి. ఎలాస్టిక్ ఉంటుందన్నమాట. మీరు ఎవరైనా సరే చక్కగా ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే ఇది వేసుకోవచ్చు. అయితే దీనికి ఒక ప్రాసెస్ ఉందండి. Karungali bracelet వేసుకోవాలన్నా Karungali mala వేసుకోవాలన్నా దాని ప్రాసెస్ ఏంటని చెప్పి నేను సపరేట్ గా ఒక వీడియో అనేది పెడతాను. నా దగ్గర లిమిటెడ్ పీసెస్ ఉన్నాయండి. ఓన్లీ టెన్ పీసెస్ అనేది తెప్పించాను. ఎలా మూవ్ అవుతాయో మనకు తెలియదు కదా, అందుకని టెన్ పీసెస్ తెప్పించాను. ఇవి కూడా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేయండి. ఇది వచ్చేసి Karungali mala అండి. ఇది ఇది వచ్చేసి మనకి Karungali mala ఈ విధంగా ఉంటది. మనకి వన్ నాట్ ఎయిట్ బీడ్స్ తో కలిసి ఉంటది. మీకు దగ్గర నుంచి చూస్తే మనకి తెలుస్తుంది ఇది Karungali mala. చూసారా, చెక్క కాబట్టి మనకి ఇలా చిన్న చిన్నవి అనేవి మనకు తెలుస్తున్నాయి. దీనికి సర్టిఫికేట్ కూడా మనకు వస్తుందండి. ఈ విధంగా మనకి ఇది ఒరిజినల్ Karungali mala కాబట్టి మనకి ఇలాగా జ జెమలాజికల్ ఇన్స్టిట్యూట్ ఇండియా నుంచి మనకి ఆ సర్టిఫికేట్ కూడా మనకి దీంతో పాటు మీకు మీకు అనేది వస్తుందండి. చూడండి,
Gemology is related to stones.
Gemology related to stones అటండి ఇది. ఈ విధంగా one nought eight plus one bead ఇక్కడ అనేది వస్తుందంట. ఈ విధంగా చూసారా? ఎందుకు ఇదే తెప్పించానంటే చాలా మంది ఇది ఒరిజినలా కాదా అని అడుగుతూ ఉంటారు కదా, అందుకని నేను ఇది అనేది తెప్పించానండి. సర్టిఫికెట్ ఉన్నదే కావాలని చెప్పాను, అందుకని సర్టిఫికెట్ ఉన్నదే వాళ్ళు మనకనేది పంపించారు. ఇవి కూడా మన దగ్గర చాలా లిమిటెడ్ అండి. ఓన్లీ టెన్ పీసెస్ ఇవి కూడా తెప్పించానండి. ఇవి కూడా ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చూసారా, మనకి కరుంగులి మాల అన్నమాట.
Country.
ఇవి వచ్చేసి రుద్రాక్ష మాల అండి. ఇప్పుడు అందరూ కూడా చేతికి అనేది కట్టుకుంటున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి కట్టుకుంటున్నారు అనేసి చాలా మంది అడుగుతున్నారు, అక్క మీ దగ్గర చేతికి కట్టుకునే రుద్రాక్ష మాలలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి. అందుకని ఇవి నేను అనేది రుద్రాక్ష మాలలు తెప్పించానండి. ఇవి కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఏనండి, ఏదైనా సరే లిమిటెడ్ ఉంటది. మీరు ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆలోచించుకొని అన్ని చేసుకొని చేసేటప్పటికైతే మాత్రం మీకు ఆ ఇవనేది దొరకవండి. అందుకని కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇవి చాలా చాలా రేర్ గా మనకు దొరుకుతూ ఉంటాయండి. బ్లూ కలర్ స్టోన్ మీద evileye అంటారండి దీన్ని. ఇవి వచ్చేసి మనకి చాలా రేర్ గా దొరుకుతాయండి. నేను చాలా రోజుల నుంచి అడుగుతూ ఉండడం వల్ల వీటిని అనేది వాళ్ళు పంపించారండి. వీటిని evileye అంటారు. వీటి ఇవి ఎందుకు యూజ్ చేస్తారని చెప్పి నేను చాలా మంది తెలిసే ఉంటుంది తెలిసే ఉంటుంది కొనుక్కుందాం అనుకుంటారు, కానీ మీకు చాలా చోట్ల ఇవి దొరకవు, ఇవి చాలా రేర్ గా ఉంటాయి. దీని గురించి సపరేట్ గా మీకు వీడియో అనేది చేస్తాను. ఇదేంటంటే బ్లూ స్టోన్ మీద ఈ విధంగా కన్ను కన్ను ఉంటుంది కదా, ఇవి కన్ను దృష్టికి, చెడు దృష్టికి, పెద్దలకైనా పిల్లలకైనా కూడా చాలా చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తదండి. పిల్లల మెడలో వేయడం, పెద్దోళ్ళ మెడలో వేయడం అనేది చాలా మంచిది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కన్ను దృష్టి, చెడు దృష్టిలు తగ్గడం అనేది కామన్ అయిపోయింది. ఎందుకంటే ఒకళ్ళు ఎదుగుతూ ఉంటే ఇంకొకళ్ళు చూడలేను, ఓర్వలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాంటి సమయంలో ప్రతి ఒక్కరూ వేసుకోవాల్సిందండి వీటికి. ఇది జాతకం ప్రకారం వేసుకోవాలా, ఎలా వేసుకోవాలని లేదండి, ఎవరైనా వేసుకోవచ్చు. ఇది నేను పెండెంట్ రూపంలో తెప్పించానండి. ఎందుకు అంటే పెండెంట్స్ అయితే ఈజీగా ఒక చైన్ లోనో ఎందులోనో ఇది ఏదైనా సరే ఏ మెటల్ తో అయినా మనం ఇది వేసేసుకోవచ్చు. అందుకని పెండెంట్ లా అనేది తెప్పించాను. ఇవి కూడా చాలా తక్కువ ఉన్నాయండి. ఇవి అయిపోతే మాత్రం మళ్ళీ తెప్పించడం చాలా కష్టం అవుతుంది. అందుకని కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
చూసారు కదండి, ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతుంది కదండి, nine triple six three eight zero five zero six నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు దగ్గర దగ్గర ఒక టెన్ ఐటమ్స్ ఆర్డర్ చేసుకున్న సేమ్ షిప్పింగ్ ఛార్జే మీకు అనేది పడుతుందండి. అందుకని హ్యాపీగా మీకు కావాల్సినవన్నీ కూడా ఇంటి దగ్గర కూర్చొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇవి ఒక్కొక్కటి దొరకడానికి మీరు ఒక్కొక్క షాప్కి ఎక్కి దిగవలసి వస్తుంది. కానీ మన పూజా సామాగ్రి మీ ఇంటికే తీసుకొచ్చేసానండి. ఇవన్నీ కూడా హ్యాపీగా ఇంటి దగ్గర కూర్చొని మీరు బయటికి వెళ్తే ఖర్చు అయ్యే పెట్రోల్ ఛార్జెస్ కూడా మీకు ఈ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అవ్వండి, అంత తక్కువ అవుతాయి అన్నమాట. అందుకని మీరు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. All over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. అలాగే ప్రోటీన్ పౌడర్ కూడా రెడీ అయిపోయింది. అలాగే మసాలా కారం కూడా రెడీ అయిపోయిందండి. అలాగే పూజా సామాగ్రి కూడా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవి ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో పరిహారాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి.